నువ్వు కాకుండా మొదలు బార్లు అడుగు పెట్టింది ఎవడ్రా?
ధరణిగాడన్నా.
పెట్రా సంతకం.
పెట్రా.
పల్లిలా 100కు 60 మంది ఆడోళ్ళే.
అయితే ఏంది?
రాజన్న ఇగో, ఇప్పటిదనక ఒక్క ఆడది కూడా ఓటేయలే. ఒకవేళ వాళ్ళ ఓట్లు గనక పడితే ఒక్క సుక్క మంది అవసరం లేదు, పంచుకుంటూనే గెలుద్దాం.
ఇంత హడావిడిగా ఈ మీటింగ్ పెట్టనీకి కారణం నేను ఎలక్షన్లల్లా మళ్ళా నిలబడ్డానని చెప్పనీకో, నాకు ఓటేయుర్రి అని అడగనీకో కాదు. అసలు ఎందుకు ఓటేత్తలేరో నాకు గావాల వల్లారా?
ఓటు ఎందుకేయాలి రాజన్న? ఎలక్షన్ తోటి మన ఊరికి జరిగే మేలేందో జర చెప్పుండ్రి.
నన్ను ఏలెత్తడిగే ముందు నీ చేత్తో నిన్నడన్నా ఓటేసినవేమో చూసుకోమ్మా. గప్పుడే నీకడిగే హక్కైనా నీ మాటకి ఇలువైనా.
ఎందుకొచ్చిన మాటలు రాజన్న? ఎన్నోసార్లు శివన్నతోని ముత్తుకున్నాం, బారు ఏలను మారుండ్రి అని. పండ్లిగిలిచ్చి నవ్విండు తప్ప పనైతే గాలే. బారు ఏలలే మార్చినప్పుడు మా తలరాతలు ఎట్లా మారుస్తారన్నా?
మీరన్నది నిజమే, ఒప్పుకుంటానా. గిప్పుడు అడగాలని పిత్తాంది నాకోటేయమని. మీరోట్లేయండ్రి, చలో బార్యాలలో నేను మారుతా.
జర ఆలోచన చేసి మాట రాజన్నవు. సిల్క్ బార్ జోలికి పోవద్దు, మన ఇజ్జత్ గంగల కలుస్తుంది.
ఇన్నేండ్లు గంగల్నే మునిగొచ్చినరయ్యా, కొత్తగా పోయేదేం లేదు. నేను గెలిచినాక ఈ ఈర్లపల్లిలా అర్ధరాత్రి కొడుకు కోసం లాంతరు పట్టుకుని బారు చుట్టూ తిరిగే తల్లులుండరిగా. మొగని కోసం ఆకిట్లో కండ్ల నీళ్లతో ఎదురు చూసే ఆడబిడ్డలు ఉండరు.
నిజంగానే మారుతారన్నా?
అది మీ చేతుల్నే ఉన్నది. మీరు రాజానన్ను గెలిపియుర్రి, పని కాకుంటే నా గల్ల పట్టుకొని అడుగురి.
సూరిగాడన్న ఒక్క మాట ఆడోళ్ళకి బలంగా ఎక్కింది.
వీర్లపల్లి సర్పంచ్ ఎలక్షన్లల్లా చెవిపోగు గుర్తుపై నిల్చున్న తూర్పుగుట్ట రాజన్న తన ప్రత్యర్థైన తూర్పుగుట్ట చిన్ననంబయ్య ఉంగరం గుర్తుపై అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలుపొందాడు. అదే విధంగా 10వ వార్డు సభ్యునిగా గెలిచిన అల్లం ధరణి మిగిలిన వార్డు సభ్యుల మద్దతుతో ఉప సర్పంచ్ గా ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డాడు.
ఆడోళ్ళకు రాజన్న మీద ఉన్న గౌరవం, సూరిగాని మీద ఉన్న నమ్మకం మమ్మల్ని గెలిపించింది. మొదటిసారి మంద వెనకకు తగ్గింది. వీర్లపల్లి కథ మారింది.
పైనవాడా కిందివాడా అనే తేడాలిగ బారుకు లేవు. ఎందుకంటే ఇప్పటి సంధి మన ఈర్లపల్లిల అందరూ సమానమే. రండ్రా.
అమ్మ తోడు సూరిగా పెట్టి పుట్టావురా నా కొడక.
ఈ ఏసాలకేం తక్కువ లేదు. ఇగో కడుపులు ఇంత పడే, మళ్ళీ కాలం అవుతుందో ఏమో. గీ జిట్టు చుక్కేందే ఇంతగానం పెట్టిండ్రు.
ఇంత అనడానికి గింతుంటుందానే?
ఇక్కడేం చేస్తున్నావురా?
ఏ ఉచ్చబోయినకి వచ్చిండ్రా.
ఇది ఉచ్చనారా? అందుకే ముందు నుంచి చెప్తానరా దాన్ని మర్చిపో అని.
ఏ, ఈ జన్మకింతేరా. చిన్న పోరని తీరెడతాడు దోస్తాన్ ముంగడు గియన్ని ఎంతరా బ్యాంచ్.